హైదరాబాద్లో HMDA కార్యాలయం వద్ద రీజనల్ రింగ్ రోడ్డు నిర్వాసితులకు మద్దతుగా CPM ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. బాధితులకు మద్దతుగా ఆందోళనకు దిగిన CPM రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ నిర్వాసితులకు మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ట్రిపుల్-R కోసం చట్టానికి విరుద్ధంగా రైతుల భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. భూసేకరణకు ఎక్కడా గ్రామ సభలు నిర్వహించలేదని, ఇప్పటికీ ఏ అలైన్మెంట్ ఫైనల్ చేశారో వెంటనే స్పష్టం చేయాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు.
భూమినే ఇవ్వం మేము, భూమి ఇవ్వాలంటే భూమికి భూమి ఇవ్వాలా అని రైతులు అడుగుతున్నారు. భువనగిరి ఈ ప్రాంతాల వైపు తీసుకుంటున్నటువంటి చౌటుప్పల్ ఆ ప్రాంతాల వాళ్ళేమో మాకు ఇక్కడ మార్కెట్ ధరకు అనుగుణంగా ఇవ్వాలని చెప్పి అంటున్నారు. అక్కడ ఒక ఎకరా ఐదారు కోట్లు ఉంది, వీళ్ళు మాత్రం ఇరవై లక్షలు పదహైదు లక్షలు అంటున్నారు. ఆ రకంగా ఇస్తే రైతులకు ఎట్ట న్యాయం జరుగుతుంది? ఒకవైపు ఏమో భూ నిర్వాసితులు అవుతున్నటువంటి రైతులేమో మార్కెట్ ధర అడుగుతున్నారు. ఇప్పుడు దక్షిణ ప్రాంతానికి ఇప్పుడు ఆమన్గల్ ఏరియా కానీ షాద్ నగర్ ఏరియా ఆ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు మేము భూమే ఇవ్వమంటున్నారు. మళ్ళా త్రిబుల్ ఆర్ చుట్టూ రింగ్ రైలు కూడా ఏర్పాటు చేస్తున్నాం, మళ్ళీ భూమి అదనంగా సేకరిస్తామని అంటున్నారు. ఇలాంటి పద్ధతుల్లో పేదల భూములంతా కూడా ఇట్లా అన్యాక్ర అక్రమంగా లాక్కుంటే మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ బతుకు తెరువు ఎట్లా? ఈరోజు వీళ్ళైనా స్పష్టంగా చెప్పాలా, గ్రామాల దగ్గరికి వెళ్ళండి, ఏ అలైన్మెంట్ ఫైనల్ అయిందో చెప్పండి, ఏ సర్వే నంబర్లో భూములు పోతున్నాయో ఆ రైతుల్ని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళతో ఆమోదం తీసుకోండి. వాళ్ళ ఇవ్వమంటే తీసుకోవడానికి వీల్లేదు.